వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మరి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల కోసం కొన్ని అంశాలపై అయితే మరి క్యాబినెట్ భేటీలో కీలకమైన అంశాలపై చర్చించబోతున్నారు. మరి అదేవిధంగా డిఏ బకాయిల కంటే పీఆర్సీ ఐఆర్ అయితే మాకు ఇవ్వండి అని చెప్పేసి ఉద్యోగ సంఘ నేతలతో పాటు ఉద్యోగులు కూడా మరి దీని పట్ల అయితే స్పందించడం జరుగుతుంది. ఏదేమైనా సరే డిఏ బకాయిలు అయితే ఖచ్చితంగా విడుదల చేస్తారనే అంశం అయితే ఖచ్చితంగా ఈ యొక్క క్యాబినెట్ భేటీలో అయితే జరగబోతుందన్న విషయాలు అయితే మన వరకు వచ్చింది. మరి ఏదేమైనా సరే ఉద్యోగులకు సంబంధించి ప్రతి ఒక్క సమస్యలు కూడా ఇంతవరకు కూడా నెరవేరకపోవడంతో మరి వారంతా కూడా ఆందోళన వ్యక్తపరుస్తున్నారు. కాబట్టి మరి ఈ సమావేశంలో గుడ్ న్యూస్ అయితే చెప్పేందుకు ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లుగా మనకి వివరాలు అనేది రావడం జరిగిందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు. అయితే ఇప్పటికే ఉద్యోగుల పెండింగ్ సమస్యలు అంతకంతకు పెరిగిపోతుంది కానీ తగ్గడం లేదు. వారి యొక్క సమస్యల మీద ఫోకస్ పెట్టాలని చెప్పేసి భావిస్తున్నారు. మరి యొక్క నేపథ్యంలోనే ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకోబోతున్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా డిఏ బకాయిలపై మాత్రం ఎక్కువగా ఫోకస్ పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థిక శాఖ వద్దకు వెళ్లిన ఫైల్ ఇవాళ క్లియర్ చేసే అవకాశాలు అయితే ఉన్నట్లు తెలుస్తుంది. ఇక ఇది పూర్తి కాగానే క్యాబినెట్ ముందుకు మరి పంపుతారు. అయితే క్యాబినెట్ ఎజెండా అంశాల్లో ఇప్పటికే చర్చించిన మరి ఏవైతే చేర్చిన విషయాలతో పాటు డిఏల పైన మంత్రులు చర్చించి నిర్ణయం అయితే తీసుకుంటారు. అదే జరిగితే మాత్రం కూటమి సర్కార్ హాయంలో ఉద్యోగులకు సంబంధించిన ఒక సమస్య అయితే తీరినట్లే అవుతుంది. అయితే మిగతా సమస్యలపైన ఇప్పటికే ప్రభుత్వంపై ఒత్తిడి అనేది పెరుగుతుంది. అయితే డిఏ బకాయిలతో పాటు ఇంకేమైనా చర్చించే అవకాశాలు ఉంటుందా లేదా అనేది మరి తర్వాత రాబోతున్న వీడియోలు అయితే ఖచ్చితంగా తెలుసుకోండి. అయితే వీడియోకి లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే వచ్చే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది ముందుగా మీకు తెలుస్తుందన్నమాట. క్యాబినెట్లో జరుగుతున్న అంశాలపై చర్చించిన తర్వాత లైవ్లో వచ్చిన అప్డేట్స్, అధికారికంగా వచ్చిన అప్డేట్స్ అయితే మీ వద్దకు తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరి క్యాబినెట్కి అయితే సిద్ధమవుతున్నారు.